తులారాశి వారికి ఈ పేరుతో ఉన్న స్త్రీ అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని సర్వనాశనం చెయ్యబోతుంది. వెంటనే కళ్ళు తెరవండి. ఇలా చేస్తే కష్టాలు మాయం. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యలకు పరిష్కారం చెబుతున్నారు. Phone number 8885583632.
తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారి జీవితాన్ని ఒక స్త్రీ అయితే నాశనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఈ స్త్రీ మీ జీవితంలోనే అతిపెద్ద శత్రువు. ముఖ్యంగా ఈ మాసం అంతా కూడా తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహాల యొక్క సంచారం అనేది బలహీనంగా ఉండటం కారణంగా ఈ స్త్రీ మీ మీద పగ తీర్చుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు మరింత ఎక్కువగా చేసే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారికి వాక్చాతుర్యం అనేది అధికంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా నలుగురిని ఆకర్షించే విధంగా మాట్లాడతారు. ఎవ్వరికి కూడా ద్రోహం చెయ్యాలని అనుకోరు. వీలైతే సహాయం చేయడమే తప్ప ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే తత్వం అయితే తులారాశి వారిలో కనిపించదు. అయితే వీరెంత మంచిగా ఉన్నప్పటికీ కొంతమంది మాత్రం కావాలని వీరి మీద శత్రుత్వాన్ని పెంచుకుంటారు. అంటే వీరు ఎప్పుడైనా ఏదైనా పని అడిగినప్పుడు వారికి కుదరక చెయ్యలేనట్లయితే లేదా వారికి తెలియక ఇతరులను ఏదైనా నొప్పించినట్లయితే వాటిని కొంతమంది మనసులో పెట్టుకొని ఈ రాశి వారిని ఏడిపించడం జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే తులారాశి వారు ఎప్పుడూ కూడా ముందు స్థానంలో ఉండాలని కోరుకుంటారు. ఎంతమంది పోటీ వచ్చినప్పటికీ కూడా ఎప్పుడూ అయితే నిరుత్సాహపడరు, వెనకడుగు వేయరు. తనని తాను ఎప్పుడూ మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాసులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైందిగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు పుట్టుకతోనే అదృష్టవంతులుగా ఉంటారు. ఏ పని చేసినా కూడా బంగారం కలిసొచ్చినట్టు, పట్టిందల్లా బంగారం అయినట్టు జరుగుతుంది. అయితే మాత్రం ఆ పని చేసే ముందు ఎన్నో కష్టాలు అవాంతరాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. స్త్రీ శత్రుత్వాలు అంటే పెద్ద పెద్ద సమస్యల కింద ఏమీ ఉండవు. చిన్న చిన్న సమస్యలే, రోజువారీ సమస్యలే, కానీ మనశ్శాంతి అనేవి దూరం చేస్తూ ఉంటాయి. అంటే ఇంట్లో తోబుట్టు స్త్రీలతో గొడవలు కానీ, లేకపోతే ఇతర స్త్రీల జోక్యం కారణంగా భార్యాభర్తల మధ్య వివాదాలు, తల్లిదండ్రులతో మనస్పర్ధలు, తల్లిగారితో సఖ్యత లేకపోవడం, ఇటువంటివన్నీ కూడా స్త్రీ సంబంధిత వివాదాలుగా చెప్పుకోవచ్చు. ఇవి చిన్న చిన్న సమస్యలు అయినప్పటికీ కూడా మీరు వీటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఒత్తిడిని తీసుకుంటూ మానసికంగా దేనిపైన దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. కాబట్టి తులారాశి వారు ఈ సమయంలో ఒక చిన్న పరిహారాన్ని కూడా మీరు పాటించుకోవాల్సి ఉంటుంది.
అయితే ఈ పరిహారం ముఖ్యంగా స్త్రీ సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని కనుక చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. అదేంటో కూడా వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ రాశి వారికి వ్యాపార పరంగా ఈ మాసంలో కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. వ్యాపారం అభివృద్ధి చేయడానికి ప్రయత్నించండి, కానీ అధిక పెట్టుబడులు అయితే పెట్టవద్దు. చిన్న చిన్న మొత్తాలతోనే వ్యాపారం అభివృద్ధి చేయండి. ఎవరితోని కూడా పార్ట్నర్షిప్లు అయితే పెట్టుకోవద్దు. ఈ సమయంలో పార్ట్నర్షిప్లు అనేవి మీకు అంతగా అనుకూలించే అవకాశం కనిపించడం లేదు. వ్యాపార పరంగా చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం అనుకూలించే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. విద్యార్థులకి ఈ మాసంలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. అలానే ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి ప్రయత్నాలు అయితే అనుకూలిస్తాయి. కానీ కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా అహంకారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మనకి ఎలానో అన్నీ తెలిసిపోతున్నాయనే భావనతో ఇతరులు చెప్పేటువంటి మాటలు కొన్ని లెక్క చేయకుండా చేస్తారు. దీనివల్ల మీరు భవిష్యత్తులో బాధపడే అవకాశం ఉంటుంది. అలానే ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం పై స్థాయి అధికారులు స్త్రీలు ఉన్నట్లయితే వారితో కొంచెం మీరు తగ్గి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మీరు కూడా వారితో సమానంగా పంతానికి వెళ్ళిపోయినట్లయితే మీ యొక్క ఉద్యోగాలకి ఇబ్బందులు కలిగే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో మీరు గతంలో కొంతమందికి చేసినటువంటి మంచి ఏదైతే ఉందో దాని యొక్క ఫలితాన్ని ఈ సమయంలో పొందుతారు. అంటే ఆ వ్యక్తులు కృతజ్ఞత తీర్చుకోవడానికి మీకు కావలసినటువంటి అత్యంత పెద్ద పనిని చేసి పెట్టడం లేదా ఆ వ్యక్తుల ద్వారా మీరు ప్రయోజనం పొందే అవకాశం కనిపిస్తుంది. మీరు చేసినటువంటి మంచి మీకు తిరిగి రావటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో అవకాశాలు అనేవి కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయి. బాగా ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. మీలో ఎక్కడో ఒక తెలియని బాధ అయితే ఉంటుంది. అంటే మీ తోటి వారికి కానీ లేదా మీ స్నేహితులకు కానీ మీకంటే తక్కువ తెలివి ఉన్నవారు కూడా ఉద్యోగాలు సంపాదించుకోవడం, వారికి మంచి అవకాశాలు ఉన్నా ఇంత కష్టపడుతున్నా నాకు రావట్లేదు ఏంటనే ఒక బాధ అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. మిమ్మల్ని మీరు కొంచెం ధైర్యపరుచుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. సెటిల్మెంట్కి సంబంధించి వార్తలు అయితే వింటారు, కానీ కొంచెం సమయం తీసుకుంటుంది. అలానే ఈ రాశి వారికి కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా సంతాన విషయంలో ఎంతో ఆనందంగా ఉంటారు. సంతానం ప్రవర్తనలో మార్పు అయితే ఉంటుంది. మీతో దురుసుగా ప్రవర్తించడం కానీ మీరు చెప్పిన మాట లెక్క చేయకుండా తిరగడం, ఈ ప్రవర్తన అంతా కూడా మారి మీ యొక్క మాటకు గౌరవం ఇవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు సంతానంపై ఎక్కువగా ప్రేమను పెంచుకుంటారు. అయితే స్త్రీ సంబంధిత సమస్యల కొరకు ఒక చిన్న పరిహారాన్ని చేయాలని చెప్పుకున్నాం కదా, అదేంటో తెలుసుకుందాం.
ఆదివారం రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబులో నీరు వేసి పసుపు వేసి అలానే రూపాయి నాణాన్ని ఆ చెంబులో పెట్టుకొని 3 సార్లు రావి చెట్టు చుట్టూ తిరిగి ఆ నీరుని రావి చెట్టు మొదట్లో వేసి అలానే ఆ రూపాయి ఏదైతే ఉందో దాని చెట్టు మొదట్లో కానీ లేదా దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే ఆ దేవాలయం హుండీలో వేసేయండి. ఈ విధంగా వేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో తల్లిగారి ఆశీర్వాదం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా స్త్రీ సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. రావి చెట్టు పరిహారం అనేది స్త్రీ సమస్యలకు చాలా బాగా పనిచేస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగా కలిసి రాబోతుంది. రాజకీయాల్లో మీరు గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకి ఎంతగానో వ్యతిరేకత అయితే వచ్చి ఉంటుంది. కానీ ఈ సమయంలో ఆ నిర్ణయానికి వచ్చినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోక తప్పదు. అంతటి అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా అనుకున్న విధంగా అభివృద్ధి కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. తల్లిగారి ఆరోగ్య విషయంలో మీరు సమస్యలు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మానసిక పరంగా మాత్రం ఎటువంటి టెన్షన్లు పెట్టుకోకుండా ఉండండి. వ్యాయామం, ధ్యానం చేసుకోవడం ద్వారా మీకు అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తాయి. ఈ మాసంలో శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. విందు వినోదాల్లో కూడా ఎక్కువగా పాల్గొంటారు. గురువారం రోజు సాయినాథుని దర్శనం చేసుకోవడం కుదిరినట్లయితే మీ యొక్క శక్తి కొద్దీ అన్నదానం గుడిలో జరిపించుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.